ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు ప్రభుయేసు ప్రభువారి అతి శ్రేష్టమైనటువంటి నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రీతిగా మరొకసారి దేవుని వాక్యమును మీతో పంచుకోవడానికి దేవుడు తన కృపను ఈ దీనదాసునికి అనుగ్రహించి ఉన్నాడు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనాన్ని మనం చదువుకుందాం. jnanavanthuraalu తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడపెరుకును. సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనాన్ని మరొకసారి చదువుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనమును చదువుకుందాం. jnanavanthuraalu తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. జ్ఞానవంతురాలు ఎవరు? జ్ఞానవంతులు ఈ లోకములో వాక్యానుసారంగా మనం ఆలోచించినట్లయితే సామెతల గ్రంథము 9వ అధ్యాయం, సామెతల గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనములో ఒక అద్భుతమైన మాటను భక్తుడైనటువంటి సొలొమోను రాస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. దేవుని గూర్చినటువంటి జ్ఞానమును కలిగి ఉండుటయే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని సొలొమోను మహారాజు రాస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 24వ వచనములో క్రీస్తే దేవుని జ్ఞానమై ఉండెను అనే మాటను మనం చదువుతాం. ఎవరైతే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి ఉన్నారో, ఎవరైతే వారి హృదయంలో యేసు ప్రభు వారికి చోటిచ్చారో వారు జ్ఞానవంతులు వాక్యానుసారంగా. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే సొలొమోను ఏమంటున్నాడంటే, jnanavanthuraalu తన ఇల్లును కట్టుకొనును అనే మాటను తెలియజేస్తున్నారు. మనం ఈ వాక్య భాగములో నుంచి ఈ దినము 4 విషయాలు మనం దేవుని వాక్యములో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. మనం అంశములోకి వెళ్ళకముందు ఒక చిన్న మనవి మీతో చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేంటంటే, ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లేకపోతే సందేశాన్ని వింటున్నటువంటి మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ను CCF Devadas అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకునవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. CCF అంటే మన చర్చి పేరు కల్వరి క్రిస్టియన్ ఫెలోషిప్. దయచేసి మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునండి. ఈ వర్తమానం విన్న తర్వాత ఈ వర్తమానము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దయచేసి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఈ ఛానల్ను పరిచయం చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ రీతిగా మీరు ఈ ఛానల్ను ప్రోత్సహించాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. అదే రీతిగా ఈ యూట్యూబ్ పరిచర్య కోసము మీరు ప్రార్థన చేయాలని నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మరిన్ని వర్తమానాలతో మీ ఎదురుకు రావాలని ఈ దేవుని సేవకుడున్నటువంటి ఈ దీనదాసుని కోసము మీరందరూ కూడా ప్రార్థన చేయాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. jnanavanthuraalu thana illu కట్టును అని సొలొమోను మహారాజు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా మనము గమనించినట్లయితే jnanavanthuraalu thana intini విశ్వాసము మీద కట్టుకుంటుంది. jnanavanthuraalu thana intini విశ్వాసం మీద కట్టుకుంటుంది. మనము తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 5వ వచనములో మనకు ఇద్దరు స్త్రీలు మనకు కనపడతారు. అపోస్తులైనటువంటి పౌలు వృద్ధాప్యములో రెండవ తిమోతికి రాసిన పత్రికను రాసినట్లుగా మనం చూడగలం. యవనస్తుడైనటువంటి తిమోతిని ప్రోత్సహిస్తూ తిమోతికి ఆ పత్రికను రాశాడు. తిమోతి అమ్మ, తిమోతి అమ్మమ్మ వాళ్ళిద్దరూ కూడా మంచి విశ్వాసులు. సో అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతి యొక్క విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనలో ఉన్నటువంటి నిష్కపటమైనటువంటి విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని ప్రభువును స్తుతిస్తున్నాను అని తెలియజేస్తూ ఆ విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని తిమోతితోటి పౌలు ఏమంటున్నాడంటే, ఇదే విశ్వాసమును నేను మీ అమ్మమ్మలో చూశాను, మీ అమ్మమ్మ లోయిలోను మీ అమ్మ యునీకేలోను నేను చూశాను అంటాడు. వారు గొప్ప విశ్వాస వీరులుగా దైవజనుడు అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి ఆ విషయాన్ని జ్ఞాపకం చేశాడు. వారు గొప్ప విశ్వాస వీరులు. తిమోతి అమ్మమ్మ ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి సహోదరి, తిమోతి అమ్మ ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి స్త్రీ. ఆ విశ్వాసాన్ని మరి తిమోతితో పంచుకున్నట్లుగా మనం చూడగలం. ఆ ప్రియ సహోదరి సహోదరులారా, మరి jnanavanthuraalu thana intini విశ్వాసము మీద కట్టుకుంటూ ఉన్నది. ఎవరి మీద విశ్వాసం? యేసు ప్రభువు మీద విశ్వాసం, యేసు జీవము కలిగినటువంటి దేవుని మీద విశ్వాసం. విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1వ వచనములో ఏమి రాయబడి ఉంటుందంటే, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం అనే మాటను మనం చదువుతూ ఉన్నాం. ఎవరి మీద విశ్వాసం? యేసు ప్రభు వారి మీద విశ్వాసం. యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం మన కోసం ఆయన కలువరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు.
ఎందుకు యేసు ప్రభు వారు కల్వరిలో చనిపోయాడు? మన పాపముల కోసం యేసు ప్రభు వారు చనిపోయాడు. మన పాపముల కోసం యేసు ప్రభు వారు కల్వరిలో వెల చెల్లించాడు. యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే మనము రక్షించబడగలం. యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే మనము నిత్య జీవాన్ని కలిగి ఉండగలం. యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే మనం తిరిగి జన్మించగలం. కనుక ఆ విశ్వాసాన్ని లోయిలోను యునేకేలోను ఉన్నదంట. అదే విశ్వాసం తిమోతిలో పౌలు గారు చూసినట్లుగా మనం చూడగలం. కనుక మనము ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంటే విశ్వాసము మీద తన గృహమును కట్టుకుంటూ ఉన్నది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, కానీ మీ విశ్వాసము దేని మీద ఉన్నది? కలువరిలో మనందరి కోసము చనిపోయినటువంటి యేసు ప్రభు వారి మీద ఉన్నదా? లేకపోతే మీ విశ్వాసం ఇహలోక సంబంధమైన వాటి మీద ఉన్నదా? మూఢ నమ్మకాల మీద ఉన్నదా? ధనము మీద ఉన్నదా? లేకపోతే వ్యక్తుల మీద ఉన్నదా? ఒక్కసారి పరీక్షించుకోవాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. jnanavanthuraalu విశ్వాసము మీద తన ఇంటిని కట్టుకుంటూ ఉన్నది. ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఒకవేళ మీరు తల్లులైతే, లేకపోతే అమ్మమ్మలైతే, ఒకవేళ నానమ్మలైతే, పేరెంట్స్ అయితే, తల్లిదండ్రులైతే, దయచేసి మీరు కలిగి ఉన్నటువంటి దేవుని పట్ల మీకున్నటువంటి విశ్వాసాన్ని మీ పిల్లలకు పరిచయం చేయవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. మీ గృహాన్ని విశ్వాసం మీద కట్టుకొనవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, jnanavanthuraalu thana intini విశ్వాసం మీద కట్టుకుంటుంది. రెండవదిగా మనము గమనించినట్లయితే jnanavanthuraalu thana intini ప్రార్థన మీద కట్టుకుంటుంది. jnanavanthuraalu thana intini ప్రార్థన మీద కట్టుకుంటుంది. బైబిల్ గ్రంథములో మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయములో అక్కడ మనకు ఒక స్త్రీ కనపడుతూ ఉన్నది. ఆమె పేరు అన్న. ఆమెకు వివాహమై చాలా సంవత్సరాలైంది, ఆమెకు పిల్లలు లేరు, చాలా బాధపడుతూ ఉంటుంది ఎల్కానా భార్య. అయితే ఒకరోజు తన సమస్యను ఎక్కడికి తీసుకొచ్చిందంటే దేవుని సన్నిధికి తీసుకొచ్చింది. దేవునితో మాట్లాడుతూ ఉన్నది, ఎంతో వేదనతో ఎంతో ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నది. తన సమస్యనంతా కూడా దేవునితో చెప్పుకుంటూ ఆమె మనకి మొదటి అధ్యాయములో కనపడుతుంది. jnanavanthuraalu thana intini ఎలా కట్టుకుంటుందంటే ప్రార్థన మీద కట్టుకుంటుంది. తన సమస్యను దేవుని దగ్గర తీసుకొచ్చింది. ఈ లోకములో మనము రకరకాల సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటాం, రకరకాల సమస్యలు గుండా మనం వెళ్తూ ఉంటాం. ఈవెన్ ప్రభువులో ఉన్నా కానీ మనము రకరకాల సమస్యలను ఈ లోకములో మనకు ఎదురవుతూ ఉంటాయి.
ఇక్కడ హన్నా ద్వారా దేవుడే మాట్లాడుతున్నాడంటే మన సమస్యలను దేవునితో చెప్పుకోవాలి. ఇరుగు పొరుగు వారితో చెప్పుకోవటం వలన ప్రయోజనం లేదు. లేకపోతే మన స్నేహితులతోనూ లేకపోతే మనుషులతో చెప్పుకోవటం వలన ప్రయోజనం లేదు. కానీ సమస్యలను పరిష్కరించే దేవునితో చెప్పుకుంటే దేవుడు పరిష్కరిస్తాడు. హన్నా అదే చేసింది. ఈవెన్ దేవుని వాక్యం కూడా అదే సెలవిస్తూ ఉన్నది. హన్నా దేవునితో చెప్పుకున్నది, దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు, ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచింది. అద్భుతమైనటువంటి రీతిగా దేవుడు ఆమె గర్భమును తెరిచాడు. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటే మన పరిస్థితులు అలా మారిపోతాయి. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటే మన సమస్యలను క్షణాలలో దేవుడు పరిష్కరించగలడు. మన సమస్యలు క్షణాలలో పరిష్కారం అయిపోతాయి. అన్నాను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. చక్కటి కుమారుణ్ణి దేవుడిచ్చాడు. ఆయనకి సమూయేలు అనే పేరు పెట్టింది. ఇశ్రాయేలీలలో సమూయేలంత గొప్ప ప్రవక్తను మరొకరిని చూడం మనం. దేవుడు బహుగా వాడుకున్నాడు. కనుక జ్ఞానము గల jnanavanthuraalu thana intini ప్రార్థన మీద కట్టుకుంటుంది. ప్రార్థనా జీవితం విశ్వాసికి ప్రార్థన ఊపిరి లాంటిది. మనకి ఏ సమస్య ఉన్నా, ఏ కష్టమున్నా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక శ్రేష్టమైన మాట మనం చదువుతాం. 4వ అధ్యాయం 6-7 వచనాలలో ఏమి రాయబడి ఉంటుందంటే, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అనే మాటను చదువు. దేనిని గురించి చింతించవలసినటువంటి అవసరం లేదు. మన దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. సమస్తమును సాధ్యమే. మన దేవునికి తెలియజేసినట్లయితే, మన హృదయములో ఉన్నటువంటి దానిని దేవునికి చెప్పినట్లయితే దేవుడే మన సమస్యలను పరిష్కరిస్తాడు. jnanavanthuraalu thana intini ప్రార్థన మీద కట్టుకుంటుంది. మూడవదిగా గమనించినట్లయితే jnanavanthuraalu thana intini వాక్యము మీద కట్టుకుంటుంది. jnanavanthuraalu thana intini వాక్యము మీద కట్టుకుంటుంది. యేసు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు బేతనియ గ్రామము వెళ్ళాడు. బేతనియ గ్రామంలో యేసు ప్రభువారు ప్రేమించిన ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబాన్ని దర్శించాడు. ఆ కుటుంబంలో ఇద్దరు సహోదరులు ఉన్నారు, ఒక సహోదరుడు ఉన్నాడు. లాజరు, మార్తా, మరియా మనందరికీ బాగా పరిచయమైనటువంటి కుటుంబం ఇది.
లూకా సువార్త 10వ అధ్యాయంలో ఈ కుటుంబం గురించి మనం చదువుతాం. యేసు ప్రభువారు ఆ కుటుంబాన్ని దర్శించి కూర్చొని వాక్యము చెబుతూ ఉన్నప్పుడు మరి ఏం చేసింది? మరి ఏం చేసిందంటే యేసు ప్రభువారి పాదముల దగ్గర కూర్చొని దేవుని వాక్యము వింటూ ఉన్నది, దేవుని మాటలు వింటూ ఉన్నది. మార్త ఏం చేస్తూ ఉన్నది? మార్త విస్తారమైనటువంటి పనులు పెట్టుకుని శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని కోల్పోయింది. కానీ యేసు ప్రభు వారు ఏమన్నారంటే, మార్త చక్కగా పనిచేస్తుందన్నాడా? లేదు, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. దేవుని వాక్యమును మనం చదవాలి. దేవుని వాక్యము మీద మన జీవితాన్ని కట్టుకోవాలి. దేవుని వాక్యము మీద మన కుటుంబాన్ని కట్టుకోవాలి. దేవుని వాక్యమును ఆధారం చేసుకుని మనం జీవించాలి. దేవుని వాక్యము, నీ వాక్యము నా పాదములకు దీపం, మా త్రోవకు వెలుగును అని కీర్తన గ్రంథంలో మనం చదువుతాం. కనుక దేవుని వాక్యము మీద మన జీవితాలను కట్టుకోవాలి. మనం ఏమి చేసినా వాక్యాన్ని ఆధారం చేసుకుని మనము జీవించాలి. ఇదే సామెతల గ్రంథము 31వ అధ్యాయం 26వ వచనములో ఒక అద్భుతమైనటువంటి మాటను మనం చదువుతాం. ఇక్కడ గుణవతి అయిన భార్య గురించి మనం చదువుతాం. ఆమె 31వ అధ్యాయం 26వ వచనంలో ఏమంటుందంటే, జ్ఞానము కలిగి తన నోరు తెరసును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంటే, తాను దేవుని వాక్యముతో నింపబడుతుంది. తన హృదయాన్ని, తన మనసును దేవుని వాక్యముతో నింపుకుంటుంది. తాను నేర్చుకున్నటువంటి వాక్యాన్ని తన బిడ్డలకు బోధిస్తుంది, తన బిడ్డలతో పంచుకుంటుంది, తన పిల్లలను కూడా వాక్యములో పెంచుతుంది. కనుక తన కుటుంబాన్ని వాక్యము మీద కట్టుకుంటుంది. నాలుగవదిగా చివరిగా మనము గమనించినట్లయితే, jnanavanthuraalu thana intini లోబడే మనస్తత్వం మీద కట్టుకుంటుంది. jnanavanthuraalu thana intini లోబడే మనస్తత్వం మీద కట్టుకుంటుంది. ఆ స్త్రీ జ్ఞానవంతురాలు తన భర్తకు లోబడుతుంది. పరిశుద్ధ గ్రంథములో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో కొంతమంది పరిశుద్ధ స్త్రీలు కనపడతారు. పరిశుద్ధ స్త్రీల గురించి రాయబడి ఉన్నది. వారంతా వారి స్వపురుషులకు లోబడి తమను తాము అలంకరించుకునిరి అనే మాటను మనం చదువుతాం. ఇంకా మనము అదే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో ఏముంటుందంటే, ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న యెడల ఆమెకు పిల్లలగుదురు అనే మాటను మనం చదువుతున్నాం. jnanavanthuraalu thana intini లోబడే మనస్తత్వము మీద కట్టుకుంటుంది. తన భర్తకు లోబడుతుంది, పేరెంట్స్కు లోబడుతుంది, తనకంటే పెద్దవారికి లోబడుతుంది. యేసు ప్రభు వారి ఎడల ఆమెకున్నటువంటి లోబడే తత్వాన్ని మరి తన చుట్టూ ఉన్నటువంటి పెద్దవారిని గౌరవించటంలో చూపిస్తుంది. jnanavanthuraalu లోబడే మనస్తత్వం మీద తన ఇంటిని కట్టుకుంటుంది. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానవంతురాలు గురించి మరి 4 విషయాలు పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం చూశాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. jnanavanthuraalu తన ఇంటిని విశ్వాసం మీద కట్టుకుంటుంది. jnanavanthuraalu తన ఇంటిని ప్రార్థన మీద కట్టుకుంటుంది. jnanavanthuraalu తన ఇంటిని వాక్యము మీద కట్టుకుంటుంది. jnanavanthuraalu తన ఇంటిని లోబడే మనస్తత్వం మీద కట్టుకుంటుంది. వాక్యాన్ని ఉంటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఇంటిని దేని మీద కట్టుకుంటున్నావు? వాక్యం మీద కట్టుకుంటున్నావా? విశ్వాసం మీద కట్టుకుంటున్నావా? ప్రార్థన మీద కట్టుకుంటున్నావా? లోబడే మనస్తత్వం మీద కట్టుకుంటున్నావా? ఒకవేళ నువ్వు ఎస్ అంటే నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఒకవేళ ఆన్సర్ నో అనిస్తే ఈరోజే పరీక్షించుకొని వీటి మీద నీ వాక్యాన్ని, నీ ఇంటిని కట్టుకుంటే నీ ఇల్లు అభివృద్ధి చెందుతుంది. నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన. కృప కలిగిన తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు. jnanavanthuraalu thana ఇల్లు కట్టుకొనును అనే వాక్యములో నుంచి 4 విషయాలు మీరు మాకు బోధించారు, మాకు నేర్పించారు. అందుకే వందనాలు. ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించమని, మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ యేసు ప్రభు అతి శ్రేష్టమైన శక్తి కలిగిన నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి బహు వినయముగా వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.